నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజీనామాతో అధినాయకత్వం దిక్కుతోచని స్థితిలో పడింది. నెల్లూరు ఎంపీ స్థానంలో పోటీ చేసేందుకు ఆ పార్టీకి అభ్యర్థి కరువయ్యారు. వైసీపీకి అక్కడ బలమైన నేత ఎవరూ లేకపోవడంతో లిక్కర్ కేసు నిందితుడు శరత్చంద్రారెడ్డి పేరు తెరపైకి వస్తుంది. రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి అల్లుడు శరత్చంద్రారెడ్డి, అరబిందో ఫార్మసీకి డైరెక్టర్గా శరత్చంద్రారెడ్డి ఉన్నారు. ఏపీ క్రికెట్ అసోసియేషన్ చైర్మన్గా కూడా వ్యవహరించారు. వేమిరెడ్డి రాజీనామాతో శరత్చంద్రారెడ్డిని నెల్లూరు లోక్సభ స్థానంపై నుంచి పోటీ చేయించాలనే ఆలోచనలో జగన్ ఉన్నారట. త్వరలోనే శరత్చంద్రారెడ్డి పోటీపై అధికారిక ప్రకటన వస్తుందని అంటున్నారు. అయితే దేశవ్యాప్తంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న శరత్చంద్రారెడ్డికి టికెట్ ఇస్తే పార్టీపై ఎలాంటి ప్రభావం చూపుతుందనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో జోరందుకుంది. TDP నుంచి నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మార్చి 2న నెల్లూరులో జరగనున్న TDP బహిరంగ సభలో చంద్రబాబు సమక్షంలో వేమిరెడ్డి TDP లో చేరబోతున్నారు. అయితే ఆర్థికంగా బలమైన నేత అయిన వేమిరెడ్డిని శరత్చంద్రారెడ్డి అయితేనే ఢీకొట్టగలరని జగన్ భావిస్తున్నారట. శరత్చంద్రారెడ్డి స్థానికుడు, విజయసాయిరెడ్డి బంధువు కావడం కలిసొస్తుందని పార్టీ నాయకత్వం భావిస్తుంది. కానీ వేమిరెడ్డి ఎలాంటి అవినీతి మచ్చాలేని నాయకుడు, ప్రజల కోసం అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. కానీ శరత్చంద్రారెడ్డి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితుడు. ఢిల్లీ మద్యం పాలసీ రూపకల్పనలో శరత్చంద్రారెడ్డి కీలక పాత్ర పోషించినట్టు సిబిఐ, ఈడీ తెలిపాయి. లిక్కర్ కేసులో ఆయన అరెస్టు కూడా అయ్యారు. అనంతరం అప్రూవర్గా మారడంతో జైలు నుంచి విడుదలయ్యారు. కేసులున్న ఓ అవినీతి పరుని తీసుకొచ్చి మచ్చలేని వేమిరెడ్డిపై పోటీ చేస్తే వైసీపీ అభ్యర్థికి డిపాజిట్లు గల్లంతవుతాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే నెల్లూరు జిల్లాకు చెందిన వైసీపీ కీలక నేతలంతా సైకిల్ ఎక్కేశారు. ఇక వేమిరెడ్డి కూడా చేరితే TDP మరింత శక్తివంతంగా మారుతుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తే ఆయన గెలవడంతో పాటు నెల్లూరు పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ TDP ఎక్కువ స్థానాలను గెలుచుకునే అవకాశం ఉంది. వేమిరెడ్డి లాంటి బలమైన నేతతో తలపడాలంటే మేకపాటి కుటుంబంలో ఒకరిని పోటీ చేయించాలని నెల్లూరు జిల్లా వైసీపీ నేతలు జగన్ను కోరుతున్నారట. శరత్చంద్రారెడ్డి లిక్కర్ కుంభకోణం నిందితుడు కావడంతో ఆయనకు టిక్కెట్ ఇవ్వద్దని అధినాయకత్వానికి మొరపెట్టుకుంటున్నారట. ఈ క్రమంలో మేకపాటి కుటుంబం నుంచి ఒకరి పేరును జగన్ ఆప్షన్లో పెట్టుకున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. మొత్తంగా వైసీపీ నుంచి ఎవరు పోటీ చేసినా TDP జనసేన ప్రపంచంలో కొట్టుకుపోవటం ఖాయమనే అభిప్రాయాలైతే వినిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.